మనం తరచుగా వినే BermudaTriangle అంతుచిక్కని రహస్యాలకు నిలయం. ఎన్నో విమానాలు, లెక్కలేనన్ని సముద్రపు ఓడలు ఈ ప్రాంతంలో మాయమయ్యాయి. వాటి జాడ ఇప్పటికీ లేదు. భూమి మీద మిగిలిన కొన్ని పెద్ద మిస్టరీలలో ఇది ఒకటి. అలాంటి భయానకమైన BermudaTriangle నుండి ఒక వ్యక్తి అద్భుతంగా ప్రాణాలతో బయటపడ్డాడు. అతని పేరు BruceGernon. 1970వ సంవత్సరం డిసెంబర్ నెల 4వ తారీఖున BruceGernon తన చిన్న సింగిల్ ఇంజన్ ఎయిర్క్రాఫ్ట్లో ఆండ్రోస్ దీవి నుండి ఫ్లోరిడాకు బయలుదేరారు. వ్యాపార సంబంధిత పనుల మీద బ్రూస్ తరచూ ఈ మార్గంలో ప్రయాణిస్తూ ఉండేవారు. ఈ ప్రయాణం సాధారణంగా 90 నిమిషాల సమయం తీసుకుంటుంది. బ్రూస్ వెళ్లే దారిలోనే భయానకమైన BermudaTriangle యొక్క పరిధి కూడా ఉంటుంది. BruceGernon ఎప్పటిలాగే తన ప్రయాణాన్ని ప్రారంభించారు. కొంత దూరం వెళ్లిన తర్వాత ఆకాశంలో దాదాపు 1000 అడుగుల ఎత్తులో నల్లటి మబ్బులు కనిపించాయి. ఆ ప్రాంతంలో అప్పుడప్పుడు ఇలాంటి మేఘాలు రావడం సహజం కాబట్టి బ్రూస్ దీనిని పెద్దగా పట్టించుకోలేదు. కాని ఆ నల్లటి మేఘాలు క్రమంగా పెద్దగా అవుతూ ఉండటం ఆయన గమనించారు. చివరికి ఆ ఎయిర్క్రాఫ్ట్ ఆ నల్లటి మేఘాల గుండా ప్రయాణించి కాసేపటికి బయటికి వచ్చింది. కొంత సమయం గడిచిన తరువాత ఎయిర్క్రాఫ్ట్ 11,000 అడుగుల ఎత్తుకు చేరుకున్నప్పుడు ఇంతకు ముందు కనిపించిన మేఘం కంటే చాలా పెద్దగా ఒక వింతైన మేఘం కనిపించింది. ఈసారి ఆ మేఘం ఒక పొడవైన సిలిండర్ ఆకారంలో ఉంది. ఆ సిలిండర్ ఆకారం గల మేఘంలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఒక్కసారిగా అంతా చిమ్మ చీకటిగా మారిపోయింది. వర్షం వచ్చే సమయంలో కనిపించే మెరుపుల్లా కాకుండా ఎయిర్క్రాఫ్ట్ చుట్టూ ఉన్న ప్రదేశమంతా కాంతివంతంగా మెరిసిపోవడం బ్రూస్ గమనించాడు. బ్రూస్ ఆ మేఘాల గుండా వెళ్లడానికి ప్రయత్నిస్తున్నప్పుడు చాలా దూరం వరకు కూడా బయటికి వెళ్లే మార్గం కనిపించలేదు. భయం అతన్ని ఆవహిస్తోంది. కొంత సమయం తర్వాత కొద్దిగా వెలుతురు కనిపించింది. మేఘాల నుండి బయటికి వద్దామనుకునే సమయానికి ఎయిర్క్రాఫ్ట్లోని కంట్రోల్స్ అన్నీ పనిచేయడం ఆగిపోయాయి. ఎలక్ట్రానిక్ అంతరాయం జరుగుతున్నట్టు బ్రూస్ గ్రహించాడు. బ్రూస్ చెప్పిన దాని ప్రకారం ఆ మేఘాలలో ప్రయాణిస్తున్నప్పుడు ఏదో ఒక అదృశ్య శక్తి, అంటే ఒక బాహ్య శక్తి ఆ ఎయిర్క్రాఫ్ట్ను నడిపిస్తున్నట్టు అనిపించింది. తన స్వంత నియంత్రణలో ఏమీ లేదు. ఒక విమానానికి కంట్రోల్స్ ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకవేళ కంట్రోల్స్ పనిచేయకపోతే ఎయిర్క్రాఫ్ట్ కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇదంతా చూస్తున్న బ్రూస్కు చాలా భయమేసింది. ఎందుకంటే బ్రూస్ మేఘాల నుండి బయటికి వస్తున్న సమయంలో ఆ మేఘాలన్నీ దగ్గరగా ముడుచుకుపోవడం గమనించాడు. తన వద్ద చాలా తక్కువ సమయం మాత్రమే ఉందని గ్రహించిన బ్రూస్ వేగంగా ఆ మేఘాల నుండి బయటికి వచ్చేశాడు. ఆ సిలిండర్ మేఘం నుండి బయటికి రాగానే బ్రూస్ వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ను సంప్రదించాడు. అప్పుడు తాను మయామికి చాలా దగ్గరలో ఉన్నానని వారికి తెలిసింది. ఇది విన్న బ్రూస్కు నమ్మబుద్ధి కాలేదు.
ఎందుకంటే బ్రూస్ తన ప్రయాణం మొదలుపెట్టి కేవలం 45 నిమిషాలే అయ్యింది. అప్పుడే తన గమ్యస్థానానికి చేరుకున్నాడు. ఇది ఎలా సాధ్యమని అతను చాలా కంగారుపడ్డాడు. గమ్యస్థానానికి చేరుకున్న తర్వాత బ్రూస్ తన ఎయిర్క్రాఫ్ట్ యొక్క ఇంధనాన్ని కూడా పరీక్షించాడు. ఆశ్చర్యకరంగా అందులో సగం ఇంధనం మాత్రమే ఖర్చయింది. ఇంకా సగం ప్రయాణం కోసం కావాల్సిన ఇంధనం అలాగే ఉంది. బ్రూస్ చిన్న వయస్సు నుండే ఎయిర్క్రాఫ్ట్ను నడిపేవాడు కాబట్టి ఆయన ఒక అనుభవజ్ఞుడైన పైలట్ అని చెప్పవచ్చు. ఆయన తన ప్రయాణ సమయం మరియు ఇంధనం గురించి ఖచ్చితంగా తెలుసు. ఎప్పటిలాగా కాకుండా ఈసారి బ్రూస్ కేవలం సగం ఇంధనంతో 90 నిమిషాల ప్రయాణాన్ని 45 నిమిషాల్లో పూర్తి చేశాడు. ఈ విచిత్రమైన సంఘటన గురించి పలువురు నిపుణులను అడిగినా వారికి కూడా ఏమి జరిగిందో అనేదానికి సరైన సమాధానం దొరకలేదు. కాని బ్రూస్ మరియు కొందరు ఇతరుల సిద్ధాంతం ప్రకారం ఎయిర్క్రాఫ్ట్ ఆ మేఘాలలో ఉన్నప్పుడు ఒక Wormhole ద్వారా TimeTravel చేసి ఉండవచ్చు. సమయం యొక్క వక్రత వల్ల ఆయన తక్కువ సమయంలో ఎక్కువ దూరం ప్రయాణించి ఉండవచ్చని వారు భావిస్తున్నారు. ఈ రోజుకు కూడా బ్రూస్ ఎయిర్క్రాఫ్ట్ అంత తక్కువ సమయంలో ఎలా ప్రయాణించింది అనేదానికి సరైన శాస్త్రీయ వివరణ లేదు. ఇప్పటికీ ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ అసాధారణమైన సంఘటన తర్వాత బ్రూస్ తనతో జరిగిన వింత అనుభవాన్ని ఒక పుస్తక రూపంలో రాశాడు. ఆ పుస్తకం చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది మరియు BermudaTriangle యొక్క రహస్యాలను మరింత లోతుగా పరిశోధించడానికి ప్రేరేపించింది. ఇది నిజంగానే ఒక అద్భుతమైన మరియు నమ్మశక్యం కాని కథ కదూ? BermudaTriangle ఎప్పటికీ ఒక పెద్ద రహస్యంగానే ఉండిపోతుందేమో అనిపిస్తుంది.